Hello friends, good morning. ఈరోజు ఉదయం 4 o'clockకి గృహప్రవేశం జరిగింది. మా చిన్నమ్మ కూతురు చెల్లె. ఇక నేనైతే వెళ్ళాను కాబట్టి వీడియో తీద్దామని చెప్పి తీశాను. ఇదైతే ఎంట్రన్స్ దారి. ఇక పూర్తిగా కంప్లీట్ కాలేదు, కానీ మళ్ళీ మంచి రోజులు అయిపోతాయని చెప్పేసి ఇలా గృహప్రవేశం చేశారు. దేవుళ్ళ పెళ్ళి చేశారు, హోమం కాల్చారు. ఇదండి అలా కొత్త ఇల్లు. ఇక వంటలు అయితే చాలా బాగున్నాయి, అన్ని రకాలు చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.